Jesse moral stories ప్రియమైన స్నేహితులారా, ఈరోజు మనం మాట్లాడబోయే అంశం చాలా కీలకమైనది. ఇది మన జీవితాలను లోతుగా పరిశీలించుకునే ఒక అవకాశం. అవునా? అంత గొప్పదా? అవును, ఇది మన జీవితానికి చాలా అవసరం, చాలా మంచి విషయం. అయ్యో, డిస్కషన్ ఇంకా మొదలుపెట్టలేదు, అప్పుడే డౌటా? చివరి వరకు చూడు, డౌటుంటే కామెంట్ చెయ్యి, రిప్లై ఇస్తాను. ఓకే ఓకే చెప్పు వయ్యా స్వామి. ఈరోజు మనం నేర్చుకోబోయే అంశం self సెంటర్డ్నెస్, అంటే స్వీయ కేంద్రీకృతత్వం అన్నమాట. ఒక విధంగా చెప్పాలంటే ఇది మనకు తెలియకుండానే మన జీవితాన్ని నాశనం చేసే దయ్యంలాంటిది. బయట నుంచి అది బాగానే కనిపించవచ్చు, కానీ లోపలగా చూస్తే అది మానవ సంబంధాల్ని, ఆత్మీయతను శుద్ధంగా నాశనం చేస్తుంది. అయ్యో, అసలు స్వీయ కేంద్రీకృతత్వం అంటే ఏమిటి? ఏందో చెప్పు. ఓకే, దీనిని ఇంగ్లీష్లో self సెంటెన్స్నెస్ అంటారు. self సెంటర్డ్నెస్ అంటే తన గురించి మాత్రమే ఆలోచించటం, తన అభిరుచులు, తన అభిప్రాయాలు, తన అవసరాలే జీవితంగా కేంద్రమయ్యే జీవనశైలి. అలాంటి ఆలోచనలు కలిగిన మనిషన్నమాట. అవునా? ఓకే, ఇలాంటి వ్యక్తులు ఎలా మాట్లాడతారో చూద్దాం.
ఒకటి, ఏదైనా ఒక విషయం చెప్పుతున్నప్పుడు నాకు ఏంటి లాభం అనుకునేవాళ్ళు. రెండు, ఏదైనా సందర్భాల్లో నన్ను ఎవరు గౌరవిస్తున్నారు అంటారు. మూడు, నాకు నచ్చితేనే నేను చేస్తాను అంటారు. నాలుగు, చివరిగా నాకొచ్చే సౌకర్యమే ముఖ్యమైంది అని ఆలోచిస్తారు. రెండవ తిమోతికి వ్రాసి పత్రిక మూడవ అధ్యాయము ఒకటి నుండి నాలుగు వరకు. అంత్యదినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలిసికొనుము. ఏలాగనగా మనుష్యులు స్వార్థప్రియులు, ధనాపేక్షలు, బింకములాడువారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞతలేనివారు, అపవిత్రులు, అనురాగరహితులు, అతిద్వేషులు, అపవాదకులు, అజితేంద్రియులు, క్రూరులు, సజ్జనద్వేషులు, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటి సుఖానుభవము నెక్కువగా ప్రేమించువారు. స్వీయకేంద్రిత జీవితం జీవించే మనిషి యొక్క లక్షణాలు ఈ విధంగా ఉంటాయి. ఒకటి, ఇతరుల భావాలను పట్టించుకోకపోవడం. రెండు, తన అభిప్రాయమే సత్యమని భావించడం. మూడు, ప్రతి విషయాన్ని తానే కేంద్రము అని ఊహించుకోవడం. నాలుగు, ప్రతిసారీ సమాధానాలు, జడ్జ్మెంట్ తన నుంచే రావాలి అనుకోవడం. ఐదు, ఆత్మీయంగా ఎదగకుండా దేహపరమైన గర్వంతో జీవించడం.
ఫిలిప్పీయులకు వ్రాసిన పత్రిక రెండవ అధ్యాయం మూడులో చెప్పబడినట్లు, ఏదియూ స్వార్థత ఎందునగాని దర్పమునుగాని చేయవద్దు, వినయముతో ఒకనితో ఒకడు తన్నుకన్నా ఎక్కువగా గౌరవించుచుండుడి. ఇక్కడే దేవుని హృదయం కనిపిస్తుంది. మనం ఇతరులను మనకంటే ఎక్కువగా గౌరవించాలంటే మన స్వీయ భావాన్ని తగ్గించుకోవాలి. స్వీయకేంద్రిత జీవితం జీవించే మనిషి జీవితంలో కోల్పోయిన విషయాలు: ఒకటి, సంబంధాలు బద్దలవుతాయి. రెండు, తల్లి కొడుకులు మధ్య, భార్యాభర్తల మధ్య విడదీయలేని గ్యాపులు. మూడు, స్నేహాలు స్వార్థంగా మారిపోతాయి. నాలుగు, ఆత్మీయ జీవితం బలహీనమవుతుంది. ఐదు, దేవునికి ప్రార్థన చెయ్యాలి అని అనిపించదు. ఆరు, దేవుని వాక్యాన్ని చదవాలనిపించదు. దేవుని సన్నిధిని దూరం చేసుకుంటారు. ఏడు, దేవునిలో ఎదగాలన్న కోరిక చనిపోతుంది. యాకోబు వ్రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదహారును ఇలా చెప్పబడింది: ఎక్కడ అసూయ స్వార్థం ఉందో అక్కడ కలహము, ప్రతి విధమైన చెడు పనులు ఉంటాయి. స్వీయకేంద్రితత్వం మన హృదయాన్ని అపవిత్రతతో నింపుతుంది. ఎప్పుడైతే నా హృదయ అపవిత్రతతో నింపబడి ఉందో అప్పుడే గమనించాలి, నేను self సెంటర్డ్నెస్తో నిండి ఉన్నాను అని అర్థం. యేసు జీవితం స్వీయకేంద్రితతకు విరుద్ధం. మన ప్రభువైన యేసుక్రీస్తు జీవితం అసలు స్వీయకేంద్రితం కాదు. ఆయన జీవితం మొత్తం ఇతరుల కోసమే అంకితం చేశాడు. మత్తయి సువార్త ఇరవయవ అధ్యాయం ఇరవై ఎనిమిదిలో ఇలా చెప్పబడి ఉంది: మనిషి కుమారుడు కూడా సేవ చేయించుకొనుటకు కాక సేవ చేయుటకు, అనేకుల విమోచనకు తన ప్రాణమును సమర్పించుటకు వచ్చెను. అతని మాటలు, క్రియలు, christ ప్రాణత్యాగం, ఇవన్నీ ఇతరుల పట్ల ప్రేమ అనే పదానికి అత్యంత ఉన్నతమైన ఉదాహరణ. మనం ఈ స్వీయకేంద్రత జీవితం నుంచి ఎలా బయటపడాలి? మనం ఒకసారి స్వీయకేంద్రతంగా మారిన పాపాన్ని పైన చెప్పిన వాటిని గుర్తించి అంగీకరించాలి. మన జీవితం పూర్తిగా మనకోసమే అని నమ్మే స్థితిలో జీవిస్తే అది బైబుల్ సిద్ధాంతానికి వ్యతిరేకం. ఉదాహరణకు గలతీయులకు వ్రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఇరవైలో చెప్పబడినట్లు, నేను christ తో కూడా సిలువ వేసితినని చెప్పుచున్నాడు. ఇక నేను బ్రతికినవాడలు కాదుగాని క్రీస్తే నాలో బ్రతికెను. మనలో christ బతికేందుకు మన స్వీయకేంద్రిత జీవితం చనిపోవాలి. అంటే నాకు నాకు నాకే అన్న సార్థం చనిపోయి మాకు మేము మాకే అన్న భావన రావాలి. అప్పుడే మనతో ఉన్న మనిషిని గౌరవించటం మొదలవుతుంది. ఈ స్వీయకేంద్రిత జీవితం నుంచి మార్పు దిశగా అడుగులు వేయాలి. ప్రతిరోజూ ప్రార్థన చెయ్యండి: దేవా, నా హృదయంలో ఉన్న స్వీయ భావాన్ని తొలగించు.
ఇతరుల కోసము ఆలోచించండి. వారు ఎదుర్కొంటున్న కష్టాల గురించి ప్రార్థన చెయ్యండి. చిన్న చిన్న సహాయాలు చేయండి, వాటి ఫలితాలు చాలా గొప్పవైపోతాయి. ప్రతిసారీ దేవుని మనస్సు ఏమిటి అన్నదానిపై దృష్టి పెట్టండి. మత్తయి అధ్యాయం ఆరు ఒక ముప్పై మూడులో చెప్పబడినట్లు, ముందుగా దేవుని రాజ్యమును మరియు ఆయన నీతిని వెదకుడి, అప్పుడు ఈ లోకంలో నీకు ఏది అవసరమో అవన్నీ దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ప్రతిరోజూ christ లో చనిపోయే జీవితం సాగించండి. మన ప్రాముఖ్యతలు కాదు, దేవుని ఆశయాలు ప్రధానమై ఉండాలి. స్వీయకేంద్రతత నుంచి విముక్తి పొందిన వారికి లభించే ఆశీర్వాదాలు: ఆత్మీయ ఉల్లాసం, శాంతితో నిండిన జీవితం, ఆత్మ ఫలములతో నిండిన వ్యక్తిత్వం. అంటే గలతీయులకు వ్రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై రెండు మరియు ఇరవై మూడులో చెప్పబడినట్లు ఆత్మ ఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము. ప్రేమ, ఆనందం, సమాధానం, దేవునితో గాఢమైన సంబంధం కలిగి ఉండటం. మన ఆత్మలో జరిగే యుద్ధం. ప్రతిరోజు మన హృదయంలో రెండు శక్తులు పోరాడుతున్నాయి. ఒకటి, నాకు నేను అనే స్వీయకేంద్రత భావన. ఇంకొకటి, నాకు దేవుడే ప్రాణమనే ఆత్మీయ ధైర్యం. లూకాసువార్త తొమ్మిదవ అధ్యాయం ఇరవై మూడు వచనంలో చెప్పబడినట్లు, తనను ఒప్పుకొని ప్రతిదినమూ తన సిలువను మోసికొని నా వెంబడి రమ్మని ఆయన చెప్పెను. దేవుడు మనలను పిలుస్తున్నాడు. నీవాత్మను నువ్వే నాశనం చేసుకోవద్దు. దేవుణ్ణి అనుసరించు, ఆయనలో జీవించు అని దేవుడు అడుగుతున్నాడు. ఒకసారి నీ జీవితం గురించి ఆలోచించు. ప్రస్తుతం నీ స్థితి ఎలా ఉందో పరీక్షించుకో. ఇలాంటి లోతైన ఆత్మీయమైన సందేశాలు మీ హృదయాన్ని ముట్టినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Jesse moral స్టోరీస్ను సబ్స్క్రైబ్ చేయండి. మనం స్వీయకేంద్రితతను వదిలి christ లో జీవించే మార్గంలో నడవాలి. దేవుని ఆశీర్వాదం మీతో ఉండుగాక. Thank you for watchings.